హాయ్ ఆల్, ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగ్ 6:30కి అయితే లేచాను. నేను ఏమి ప్రసాదాలు చేశాను, నా పూజ ఎలా జరిగిందనేది ఈ వ్లాగ్ అయితే నేను ఆగస్టు 15th రోజు ఫ్రైడే అప్పుడైతే చేసుకున్నాను అనమాట వరలక్ష్మి వ్రతం. ముందల రోజునైతే కోన్ పెట్టుకున్నాను. కోన్ అయితే చాలా బాగా అయితే పండింది. ఇంకా తలస్నానం చేసి ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి వచ్చేసి ముందల రోజున అయితే గ్యాస్ కట్ అయితే క్లీన్ చేసుకున్నాను. గ్యాస్ అయితే అరేంజ్ చేసి ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగి పెట్టేశాను. పులిహోర కోసం అయితే కుక్కర్ పెట్టేసుకొని తర్వాత గ్యాస్కి అయితే పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను పాలు అయితే పొంగించడం కోసం. పాల గిన్నెకి అయితే పసుపు రాసి దానికి కూడా బొట్లు పెట్టేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. స్టవ్ పైన అయితే బియ్యం కూడా నానపెట్టేసుకున్నాను. పాలైతే మంచిగా పొంగిపోయాయి అనమాట. ఇంకా ఆల్రెడీ రైస్ అయితే నానబెట్టాను కదా, ఇంకా రైస్ అయితే అందులో అయితే వేసాను. రైస్ అయితే కుక్ అవుతుంది. ఇంకో స్టవ్ పైన అయితే పులిహోర కోసం రైస్ పెట్టాను కదా, అదైతే కుక్ అయిపోయింది. తర్వాత శనగలు అయితే పెట్టాను కుక్కర్లో. పొంగల్ అయితే కుక్ అయిపోయింది. అందులో అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకొని పొంగల్లో అయితే కలిపేశాను. పొంగల్ అయితే చాలా బాగా అయితే వచ్చింది. పొంగల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈలోపు అయితే శనగలు కూడా అయితే ఉడికిపోయినాయి అనమాట. సాల్ట్ అయితే వేసి ఉడికిచ్చేసాను. మంచిగా కుక్ అయిపోయినాయి. అవైతే తాలింపు అయితే వేస్తున్నాను. తాలింపు అయితే వేసేసుకొని అందులో కొంచెం కారం పసుపు అయితే వేసుకోవడమే. శనగలు అయితే రెడీ అయిపోయింది ప్రసాదం కింద. కందిపప్పు అయితే నానబెట్టుకున్నాను ముందలే. ఇంకా అదైతే కుక్కర్ పెట్టాను. ఈ లోపు అయితే టైం ఉందని చెప్పి పప్పు అయితే కడిగేసుకుని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. గారెల్లో అయితే అల్లము పచ్చిమిరకాయ వేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. అలాగే పూర్ణాల పిండి కూడా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ పూర్ణాల పిండి అయిపోయింది. అలాగే గారె పిండి కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంతకు ముందు అయితే పప్పు పెట్టాను కదా, పప్పు అయితే కుక్ అయిపోయింది. సాల్ట్ అయితే వేసి మెదిగిచ్చేసి ఒక బౌల్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కుక్కర్లో అయితే పచ్చెనపప్పు అయితే పెట్టాను. పూర్ణాల కోసం అయితే పచ్చెనపప్పు అయితే కుక్కర్ అయితే పెట్టేసుకొని ఇంకో స్టవ్ పైన అయితే పులిహోర అయితే ఆల్రెడీ రైస్ అయితే కుక్ అయిపోయింది కదా, ఇంకా అదైతే ఒక పళ్ళెంలో అయితే వేసుకొని తాలింపు అయితే వేసి పులిహోర అయితే కలిపేస్తున్నాను అనమాట. కొంచెం సేపు అయితే గరిటెతో తిప్పాను, వేడిగా ఉందని చెప్పి. తర్వాత అయితే చక్కగా చేత్తో అయితే మిక్స్ చేసుకోవడమే. పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత అయితే అత్తయ్య అయితే గారెలు పూర్ణాలు వేసేలోపు నేనైతే పూజ కాడంతా సెట్ చేసుకుంటున్నాను. కలశం కోసం అయితే ఇత్తడి చెంబు తీసుకుని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు అలాగే మామిడాకులు పెట్టుకుని అందులోనే కొబ్బరికాయ అయితే పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ని అయితే ఇలా షేప్ చేసుకోవడం అయితే చేసుకొని దానికైతే పైన ఒక పువ్వు పెట్టేసుకొని కొంచెం గంధం రాసి దానికి కుంకుమ బొట్టు అయితే పెట్టాను. ఒక ప్లేట్లో బియ్యం తీసుకున్నాను. అందులో అయితే ఈ కలశం ప్లేట్ని అయితే పెట్టుకోవాలన్నమాట. దాని పక్కన అయితే లక్ష్మీదేవిది ఫోటో కూడా అయితే పెట్టాను. ఇంకా మా చెట్టుకున్న పూలు కొద్దామని చెప్పి ఇంకా మా చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాను. గులాబీలు, అలాగే మా చెట్టుకి మందార పూలు కూడా ఉన్నాయి. అలాగే మాకు తమలపాకుల చెట్టు కూడా ఉన్నాయి. కావాల్సిన తమలపాకులు, పూలు అవన్నీ అయితే కోసుకున్నాను. మా జామ చెట్టుకి అయితే జామకాయలు వచ్చి అంతకుముందు షార్ట్ వీడియోలో కూడా చూపించాను. ఒక కాయ అయితే పండింది. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టడం కోసం అయితే కాయ అయితే కోసాను. మా పిల్లలిద్దరు అయితే నాకు కావాలి నాకు కావాలని గోల చేస్తున్నారు. చాలా ఫ్రెష్గా ఉందన్నమాట జామకాయ అయితే. తల్లి దేవుడి దగ్గర పెట్టాక ఇస్తానంటే సరే అని చెప్పి మళ్ళీ ఇచ్చేసారనమాట. ఇంకా నేనైతే మళ్ళీ తిరిగి దేవుడి దగ్గర ఇంకా పూలన్నీ అవన్నీ అయితే సెట్ చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే అత్తయ్య గారెలు పూర్ణాలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఏమేం ప్రసాదాలు చూపిస్తున్నాను అనమాట. పొంగలి, శనగలు, పులిహోర, ముద్దపప్పు చేశాను, పెసరపప్పు నానబెట్టాను, చలిమిడైతే అత్తయ్య చేశారు, పానకం నేనే ప్రిపేర్ చేశాను, గులాబ్ జామున్ కూడా నేనే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా అత్తయ్య అయితే గారెలు పూర్ణాలు కూడా వేశారు కదా. ప్రసాదాలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేసుకొని ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ స్నానం చేయించి రెడీ చేశాను. తర్వాత నేను కూడా అయితే చీర అయితే కట్టేసుకున్నాను పూజ కోసం అయితే. ఆ రోజైతే ఆగస్టు 15న మా పాప బర్త్డే కూడా అనమాట. వాళ్ళ డాడీ ముందల రోజు ఈ డ్రెస్ తెచ్చారు, ఇంకా అదైతే ఒకటి వేసుకుంది. ఇక నేనైతే పూజ దగ్గర అయితే కూర్చుని ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ దీపం అయితే పెట్టేసుకున్నాను, గౌరీదేవిని కూడా చేశాను. ఫోన్లో అయితే కథ ఉండిద్ది కదా, ఎలా చేసుకోవాలి వరలక్ష్మి వ్రతం అని చెప్పి ఇంకా అదైతే ఫోన్లో పెట్టుకొని అలా చేసుకుంటూ ఉంటాను అనమాట పూజ అయితే. మా పాపకైతే తర్వాత మళ్ళీ పట్లంగా జాకెట్ అయితే వేశారు. మా అత్తయ్య అయితే పూజ చేసుకుంటాం కదా, పట్లంగా జాకెట్ వేసుకుంటే మహాలక్ష్మి లాగా ఉండిద్ది అని చెప్పి ఇక పూజ అయితే ఫోన్లో ఎలా చెప్తారో అలా పూజ చేసుకుంటూ ఉన్నాను. పిల్లలైతే కొంచెం సేపు బాగానే ఉన్నారు, కొంచెం సేపు అయితే ఫుల్గా విసిగించారనమాట. ఇంకా మా హస్బెండ్ ఉన్నారు కదా, తనైతే చూసుకుంటూ ఉన్నారు. నేనైతే చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మా ఇంటి పక్కన పేరెంటాలని పిలిచాను కదా, వాళ్ళు కూడా అయితే వచ్చారు. ఇంకా లాస్ట్లో అయితే కొబ్బరికాయ కొట్టేసి హారతి చేశాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చివరిలో వాళ్ళైతే వరలక్ష్మి వ్రతం అనేది ఎలా వచ్చిందా అలా కథ కూడా చెప్తారనమాట పంతులు గారు. ఇంకా మంచిగా కథ అంతా వినేశాక ఇంకా మా హస్బెండ్ తోరాలు ఉంటాయి కదా, అవైతే కట్టాను. ఇంకా అదైతే మా హస్బెండ్కి అయితే ఇచ్చేసి మా హస్బెండ్తో అయితే ఇంకా తోరణం అయితే కట్టించుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అదిగోండి మా బావ అయితే చేతికైతే కడుతున్నారు. కట్టడం అయిపోయాక ఫస్ట్ అయితే తనకి ఇంకిద్దరం కలిసి దేవుడికి దండం అయితే పెట్టేసుకున్నాక మా హస్బెండ్ దగ్గర ఫస్ట్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇదైతే మా హస్బెండ్కి ఫేవరెట్ పార్ట్ అనమాట. తర్వాత అయితే ఫస్ట్ మా ఇంటి మహాలక్ష్మి అనమాట. మా చిట్టి తల్లికి అయితే పసుపు రాసి గంధం బొట్టు అయితే పెట్టేసి ఫస్ట్ అయితే తనకైతే తాంబూలం అయితే ఇచ్చాను మా పాపకైతే. ఆ తర్వాత అయితే మా అత్తయ్యకైతే ఇచ్చాను అనమాట తాంబూలం. అత్తయ్యకి కూడా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టేసి గంధం రాసి తనకైతే తాంబూలం అయితే ఇచ్చేసాను మా అత్తయ్యకి కూడా. తర్వాత మా అత్తయ్య దగ్గర కూడా అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. అలాగా మా ఇంటికి వచ్చిన మిగతా నలుగురు దగ్గర కూడా అలాగే సేమ్ పసుపు రాసి కుంకుమ పెట్టేసి గంధం రాసి వాళ్ళ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పోయిన ఇయర్ కూడా ఇచ్చాను అనమాట ఇలాగే ఒక ఐదుగురికి తాంబూలం, అలాగే ఈ ఇయర్ కూడా ఒక ఐదుగురికి తాంబూలం అయితే ఇచ్చాను. మీరు ఎలా చేసుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయి వాయనం కూడా ఇచ్చేసరికి టైం అయితే 1:30 దాటిందనమాట. నేను చేసుకున్న ప్రసాదాలు అయితే ప్లేట్లు అయితే పెట్టేసి వచ్చిన ఆంటీ వాళ్ళందరికైతే ఇచ్చాను. ఇంకా తర్వాత అయితే అందరూ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం సేపు అయితే కూర్చున్నాం అనమాట. పాప అయితే నాకు లంగా జాకెట్ వద్దు తీసేయమంటే తనకైతే లంగా జాకెట్ అయితే తీసేసి మార్నింగ్ వేసుకున్న తన బర్త్డే డ్రెస్ అయితే వేశాను. ఇంకా ఆ డ్రెస్తో అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీశాను. తర్వాత మార్నింగ్ నుంచి అయితే ఉపవాసం ఉన్నానని చెప్పి ఇంకా ప్రసాదాలు అయితే తిన్నాను. అంతే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, subscribe to my channel.